meenarasi వారికి అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. చేదోడు వాదోడుగా కొంతమంది ఉంటారని ఆశిస్తారు. కానీ వారు ఆఖరి నిమిషంలో మాత్రం మీకు కనిపించరు. చేయాలనుకున్న కార్యక్రమాలు ఏకాకిగానే చేయగలుగుతారు. మానసికంగాను శారీరకంగాను నిరుత్సాహం ఆవహించే విధంగా పరిస్థితులు ఉంటాయి. అప్రమత్తంగా ఉండండి. నూతన కార్యక్రమాల పట్ల మంచి ఇష్టతనను కనబరుస్తారు. జీవితంలో పురోగతి లేదు, ఏదో ఒక రిస్క్ తీసుకుందాము, ఏదో ఒక ప్రయత్నం చేస్తేనే కదా మనకేదైనా లభిస్తుంది అన్న విధంగా మీ ఆలోచనలు ఉంటాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. తద్వారా స్వల్పమైన పురోగతిని దక్కించుకోగలుగుతారు. జీవిత భాగస్వామితో విభేదాలు ఏర్పడటం, రకరకాలైనటువంటి మాటలు మాట్లాడేటప్పుడు, చర్చల్లో ఉన్నప్పుడు సంయమనంతో నిరీక్షించండి. కొన్ని అయిష్టతలు అనేవి బయటపడడం సర్వసాధారణమైనటువంటి అంశము. మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మన ఆలోచనలు ఒకలాగా ఉంటాయి, మన దగ్గర లేనప్పుడు మరొకలాగా ఉంటుంది. ఇది సర్వసాధారణమైనటువంటి అంశమే. ఈ నేపథ్యంలో ఎన్నో ఒపీనియన్స్ మారతాయి, ఎన్నో రకాల కాంట్రవర్సీస్ అనేవి ఏర్పడతాయి. ఎప్పుడు మనిషి ఒకటేలాగా ఉండరు కదా, ఇది గ్రహించండి. తొందరపాటు నిర్ణయాలతో మాత్రం జీవితాలను రోడ్డుకి ఎక్కించద్దు, అప్రమత్తంగా ఉండండి. వ్యాపార నిమిత్తం కొన్ని అంశాలు, ఆలోచనలు దృష్టిలో ఉంటాయి. కొంతమంది మిమ్మల్ని మోసం చేస్తున్నారన్న విధంగా మీకు బలమైనటువంటి అభిప్రాయం ఉంటుంది. వీటిని నిరూపించడానికి గాను మీరు చేసే ప్రయత్నాలు ఉపకరిస్తాయి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. ఈ రాశ్యాధిపతి అయిన గురువు తృతీయ స్థానంలో కుజుడి యొక్క కలయికతో, సప్తమ స్థానంలో కేతువు, తరచూ కడుపు నొప్పి రావడం, ఇండైజెషన్కి సంబంధించినటువంటి విధంగా ఆరోగ్య విషయాలు ఉంటాయి. ఈ విషయాలలో మాత్రం అప్రమత్తంగా ఉండండి. ఎప్పుడు ఉండేదే కదా, ఈ వాతావరణంలో సర్వసాధారణమే కదా, నేనెందుకు శ్రద్ధ పెట్టాలి అన్న ఈ నిర్లక్ష్యం మాత్రం పనికిరాదు. ఒకటికి రెండు సార్లు వైద్య పరీక్షలు చేయించుకొని ఆరోగ్యంగా ఉన్నామని ఖరారు చేసుకోగలిగితే అన్ని విధాలుగా మంచిది. వైద్యుణ్ణి సంప్రదించండి. కేవలం వైద్యులు ఇచ్చినటువంటి మందులను మాత్రమే తీసుకోండి. సొంత వైద్యం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదు. శుభకార్యాలకు సంబంధించిన ఆలోచనలు ఒత్తిడి కలగజేస్తాయి. అయిన వాళ్లతో విభేదాలు ఏర్పడటం, వాళ్ళు కొన్ని అంశాలకి ఏకీభవించక సతమతమయ్యే విధంగా పరిస్థితులు ఉంటాయి. సాధ్యమైనంత వరకు మీరు చేస్తున్నటువంటి పనులు కానీ చర్యలు కానీ ఎవరికి అర్థం కాక విపరీత ధోరణికి కారణమవుతాయి. మిస్కమ్యూనికేషన్ కాకుండా అప్రమత్తంగా ఉండండి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ కావచ్చు, నోటిఫికేషన్స్ కావచ్చు, ఎగ్జామ్స్కి సంబంధించిన డేట్స్ కావచ్చు, తరచుగా మారటము చికాకు కలిగించే అంశంగా మారుతుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోయే విధంగా ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య నాలుగు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. రుణబాధలు అధికంగా ఉన్నట్లయితే రాబోయే శ్రావణ మాసంలో శ్రీ లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని జరిపించండి. ఆర్థికంగా పురోగతిని సాధించగలుగుతారు. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి. వ్యాపార ప్రదేశాలలో ప్రత్యేకించి స్వర్ణాకర్షణ భైరవ యంత్రాన్ని ఉంచి స్వామివారి అష్టోత్తరాన్ని ప్రతిరోజు చదవండి. లక్ష్మీ భైరవుడి యొక్క స్తోత్రం చదవగలిగితేనే అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. శనేశ్వరుడి యొక్క ప్రభావం ఉన్నప్పుడు భైరవుడి యొక్క అనుగ్రహం లభిస్తేనే మనకు అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి, కార్యానుకూలత ఏర్పడుతుంది. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.